కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షునికి ఘన సన్మానం. కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని వల్భపూర్ గ్రామంలో గౌడ కులస్తులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎక్కడి రఘుపాల్ రెడ్డిని శాలువతో సత్కరించి ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు. గ్రామంలో గౌడ సంఘం అధ్యక్షులు పెరమల్ల సమ్మయ్య, ఉపాధ్యక్షులు పల్లెస్వామి, తాళ్లపల్లి ఐలయ్య, తాళ్లపల్లి సమ్మయ్య, తాళ్లపల్లి రవి, దొమ్మటి రాజు, దొమ్మటి మధుకర్, తాళ్లపల్లి రాకేష్, రాజయ్య, శ్రీనివాస్, సురేష్లు పాల్గొన్నారు. ఓయ్, మళ్ళీ నువ్వు గిట్ట అటే ఇటు.
ఒక పదవి ఇచ్చినందుకు మేము సన్మానం చేస్తామని అనుకున్నాం. మేము సంతోషంగా వచ్చి గౌడ సంఘం తరపున సన్మానం చేసినాం.
శుభాకాంక్షలు. ఈ మండల ప్రెసిడెంట్గా మాకు మా దొరకు అధికారం వచ్చినందుకు మా కూడా సంతోషం, మా గ్రామానికి కూడా సంతోషంగా ఉన్నది. అట్లనే మా గౌడ సంఘం తరఫున శాలువా కప్పి సన్మానం చేసుకోవడం జరిగింది. రేపు మా దొర ఏమో మేము వెనుక ఉండి ఆయనకు సపోర్ట్ చేసుకుంటూ మాకు వచ్చే పనులు కూడా మేము లబ్ధి పొందడానికి దానికి ఆయనకు సహకరిస్తాం. ఆయన ముందు నుంచి మేము వెనక నడిచి మేము పనులు చేయించుకుంటాం. పనులు.